తదుపరి చిత్రం ఎల్లమ్మతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ సినిమా ఒక అణగారిన వర్గానికి చెందిన జానపద గాయకుల జీవితాల చుట్టూ తిరుగుతుంది. వారి కలలు, పోరాటాలు, సమాజం నుండి వారు ఎదుర్కొనే అవమానాలను హృద్యంగా చూపించనున్నారు. గ్రామదేవత ఎల్లమ్మ కూడా ఈ కథలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ సినిమాలో హీరోగా నితిన్ నటిస్తున్నారు. మొదట ఈ పాత్ర కోసం నానిని అనుకున్నప్పటికీ కొన్ని కారణాల వల్ల ఆయన తప్పుకోవడంతో నితిన్ను ఎంపిక చేశారు. నితిన్కు జోడీగా సాయి పల్లవిని తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. కానీ షెడ్యూల్ కుదరకపోవడంతో ఆమె ఈ ప్రాజెక్ట్ నుండి వైదొలిగారు. ప్రస్తుతం హీరోయిన్ కోసం వేట కొనసాగుతోంది. కీర్తి సురేష్ను సంప్రదించినా డేట్స్ ఖాళీ లేకపోవడంతో ఆమె కూడా నో చెప్పినట్లు సమాచారం. దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ప్రముఖ రచయిత సాయి మాధవ్ బుర్రా మాటలు అందిస్తున్నారు. బాలీవుడ్ సంగీత ద్వయం అజయ్ అతుల్ సంగీతం సమకూరుస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మే రెండు వేల ఇరవై ఐదులో సినిమా షూటింగ్ ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. బలగం లాగానే ఎల్లమ్మ కూడా తెలంగాణ నేపథ్యంలో సాగే ఒక బలమైన కథాంశంతో వస్తోంది. ఈ సినిమా ద్వారా వేణు మరోసారి తన దర్శకత్వ ప్రతిభను చాటుతారని ఆశిద్దాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాను నొక్కండి. దాని ద్వారా మేము కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే తెలుస్తుంది. మీ ప్రోత్సాహానికి ధన్యవాదాలు.